హలో అండి, welcome to my channel SumaCooking. ఎగ్స్తోనైతే మనం చాలా రకాలుగా చాలా వెరైటీస్ అయితే చేసుంటాం కదా. ఒక్కసారి ఈరోజు నేను చూపించిన విధంగా కోడిగుడ్డు నల్లగారం పొరుటు అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంటుంది, చక్క చాలా స్పైసీగా ఉంటుందండి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళ మటుకు ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకోవాలన్న రెసిపీ అన్నమాట. భలే బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ కోడిగుడ్డు పొరుటుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక నాలుగు ఎగ్స్ వరకు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకు, అలాగే మీరు ఎగ్స్ తీసుకునే దాన్ని బట్టి ఇంకా మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. ఇంకా ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. చక్కగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. నిజంగా తప్పకుండా మీరు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం తీసుకున్న ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఇందులోనే ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసేసుకొని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకున్నాక ఇదంతా చక్కగా దోరగా ఫ్రై చేసేసుకుందామండి. మనం వేసుకున్న ఎండుమిర్చి కరివేపాకు అనేది చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు కొంచెం ఇవి చల్లారాలండి. ఇవి కొంచెం చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కరివేపాకు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్గా పొడి కాకోకుండా కొంచెం కచ్చాపచ్చా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. టేస్టు అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండకపోవచ్చు. ఇలా నల్లగారం కోడిగుడ్డు పొరుటు అనేది ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా అదంతా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మనం తీసుకున్న ఎగ్స్ని పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు ఎగ్స్ వరకు తీసుకున్నాను కదా, నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసేసుకున్నాను. ఎగ్స్ వేసుకున్నాక అస్సలు కదుపుకోకుండా అలాగే ఉంచేసుకోవాలండి.
చూసారు కదా, ఇలా ఒక రెండు నిమిషాలు చక్కగా ఫ్రై అయ్యాక ఒక పక్కకి స్లోగా దీన్ని రిటర్న్ చేసేసుకుందాము. చక్క మనకు అచ్చులాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకో పక్క తిప్పేసుకున్నాక దీన్ని కొంచెం పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసుల్లాగా కాకోకుండా చక్కగా నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నల్లగారం పొడి, ఆ కారపొడిని అంతా వేసేసుకోవాలి. ఫ్లేవర్ మటుకు ఎక్సలెంట్గా వస్తుంది. తింటుంటే ఆ స్పైసీ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. నిజంగా ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. కారపొడి అంతా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఎగ్కి మనం వేసిన ఈ మసాలా అంతా చక్కగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చక్క మసాలాలన్నీ ఎగ్కి అనేది పడుతుంది. ఒక్క నిమిషం తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదంతా ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఎగ్తోనైతే నల్లగారం పొరుటు అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్తోనే మనకి కడుపు నిండిపోతుంది. మనం వండుతుంటేనే అంత మంచి వాసన వస్తుంది. ఎందుకంటే మనం ధనియాలు వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. Thanks for watching.